ఏనా మీవేనా ఇవి ఫ్రెండ్స్?
మావేనా?
అలానే ఇక్కడ కూడా మనకు ఏనా పళ్ళతోనే రెండు కూడా ఆరు పళ్ళ గల సేద్దపు మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు.
ఆరు వాళ్ళు.
ముర్రలతో కదా బట్టలతో. ఏం చెప్పినారు కాడి రేటు?
హోటల్ ఒకటి ఐదనా?
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. మరి రెండు ఆరు రూపాయలు అంటే కదా బాబుదన కిలోలు భరోసా.
ఆరు బరాస్ గ్యారెంటీ ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముగిది
ముగితి వయసెస్లో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
సామ్సంగ్.
మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు అరవై పద్దెనిమిది.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు అరవై లాస్ట్ పద్దెనిమిది. రైట్ ఫ్రెండ్స్, మనం చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. రైట్.